హాయ్ అండి, మనకి కోకోవా బీన్స్ Butter Milk Mixలో వాడమని చెప్తున్నాం కదా, అవి పొట్టెట్ట తీసుకోవాలి అనేది పెద్ద అయిపోయింది. దానికోసం ఏంటంటే ముందు మనకి కోకోవా బీన్స్ వచ్చాయి కదా, ఇవి వచ్చినాయి. మేమేం చేస్తున్నాం అంటే మా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంది కాబట్టి ఎయిర్ ఫ్రైయర్లో వన్ ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ పెట్టి ఒక టెన్ మినిట్స్ టైం పెట్టి హీట్ చేస్తున్నాం. అదే మీకు ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే మామూలు బాండీ పెట్టుకొని బాండీలో లైట్గా వాటిని వేడి చేయండి. వేడి చేస్తే ఏంటంటే తొక్క పచ్చిగా ఉంటే ఊడదు, కొంచెం దాన్ని డ్రై చేయండి. డ్రై చేస్తే తొక్క ఈజీగా వస్తుంది. ఇంట్లో ఇప్పుడు జనరల్గా అందరికీ గోధుమ పిండి కడుక్కోవడానికి లేకపోతే వెజిటేబుల్ స్లైసెస్ కట్ చేయడానికి ప్రీతి జోడియాక్ మిక్సర్ లాగా కొత్త మిక్సీలు చాలా వస్తున్నాయి. అటువంటి మిక్సీలో ఏంటంటే ఇదిగోండి ఇటువంటి బ్లేడ్స్ ఉంటాయి. ఇటువంటి బ్లేడ్స్ వాడండి. ఈ బ్లేడ్స్ వాడి దీన్ని ఇందులో పెట్టుకుంటాం. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఇది పెట్టుకొని మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కోకోవా బీన్స్ వేసేసి నొక్కితే కిందకి ముందు అవి కట్ అయిపోతాయి. కట్ అయిపోయి మీకు ఆల్రెడీ వేడి చేస్తుంది కాబట్టి కోకోవా బీన్స్ పొట్టు ఎక్కడికక్కడ విడిపోయి నిబ్స్ సపరేట్ అవుతాయి అన్నమాట. ఓకేనా, మన ఇప్పుడు హీట్ అయిపోయాయి. ఈ హీట్ అయిపోయినాయి ఏంటంటే కొంచెం చల్లార్చుకున్న పర్లేదు లైట్గా. ఓకే, ఇప్పుడు ఈ కోకోవా ఏదైతే మనం హీట్ చేసామో ఎయిర్ ఫ్రైయర్లో లేకపోతే బాండీలో హీట్ చేసాం కదా, వాటిని కొంచెం చల్లారిన తర్వాత లైట్గా ఇందులో వేసేయండి. ఇందులో వేసేసి మూత పెట్టేసేయండి. ఎగరకుండా ఎగరకుండా మూత పెట్టేసి జస్ట్ అంతే, మొత్తం కట్ అయిపోయి కిందకి దిగిపోయాయి కదా. ఇదిగోండి ఎక్కడికక్కడ పొట్టు విడిపోయాయి. దీన్ని మామూలుగా జస్ట్ ఊదేస్తే వెళ్ళిపోతాయి.
ఇట్లా చెరిగేస్తారు కదా, చెరిగేస్తే మనకి సరిపోద్ది. చూసారు కదా, నిప్స్ అలా సపరేట్ అయిపోయాయి. వాటిని మనం ఏదన్నా ఒక దాంట్లో పోసుకొని రోజు ఒక స్పూను అవిసెలతో పాటు మిక్సీలో పౌడర్ చేసుకోవడానికి వేసేసుకొని వాడుకోవటమే. ఓకేనా? Okay, thank you. ఇప్పుడు మనం కోకోవా నిప్స్ చేసేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం Butter Milk Mix తయారు చేసుకోవటం ఎలా అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ముందు మనం ఒక ట్వంటీ గ్రామ్స్ అవిసెలు, రోజు కొలత వేయాల్సిన పని లేకుండా ముందు ఎన్ని వేస్తే సరిపోతుంది అనేది మీ స్పూన్లతో ఒక ఉజ్జాయింపుగా పెట్టుకోండి. మనకు ఖచ్చితంగా కావాల్సింది ట్వంటీ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ అవిసెలు. ట్వంటీ గ్రామ్స్ అవిసెలు వేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే కోకోవా నిప్స్ వేద్దాం. టెన్ గ్రామ్స్ కోకోవా నిప్స్ వేద్దాం. Ten grams cocoa nibs, ten grams cocoa nibs వేసాము. మొత్తం రెండు కలిపి మనకి థర్టీ గ్రామ్స్ అయ్యాయి. ఇవి మనం డైరెక్ట్ మిక్సీలో వేసేద్దాం. ఫస్ట్ మిక్సీలో వేసేసి వీటిని ముందు పౌడర్ చేద్దాం. పౌడర్ ఓకే, పౌడర్ చేసాము. పౌడర్ అయిపోయింది కదా. ఈ పౌడర్ అయిపోయిన దాంట్లో మళ్ళీ మనం ఇంకొక banana flour, green banana flour అమెజాన్లో దొరుకుతుంది. కోకోవా కోకోస్ అని ఒక బ్రాండ్ మటుకు బాగుంది, మేము కోకోస్ బ్రాండ్ వాడుతున్నాం packet. Okay, banana flour, banana flour కూడా మనకి ట్వంటీ గ్రామ్స్ వేయాలి.
Okay, twenty grams banana flour తీసుకున్నాం. ఓకే, మేము వాడేదైతే ఇదిగోండి, ఇది వాడుతున్నాం ప్రస్తుతానికి కోకోసు. ఈ బనానా ఫ్లోర్ని మనం ఇందాక మనం మిక్సీలో ఆల్రెడీ ఫ్లాక్స్ సీడ్స్, కోకోవా రెండు మిక్స్ చేస్తున్నాం కదా, దాంట్లో మనం బనానా ఫ్లోర్ వేసేస్తున్నాం. ట్వంటీ గ్రామ్స్ బనానా ఫ్లోర్ వేస్తాం. ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయి? Twenty grams flax seed, ten grams cocoa nibs, twenty grams banana flour, పచ్చి అరటికాయ పొడి, గ్రీన్ బనానా ఫ్లోర్ అంటారు. మళ్ళీ నార్మల్ మామూలు బనానా ఫ్లోర్లు కూడా దొరుకుతాయి, అవి తీసుకోకండి. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం గుడ్ బ్యాక్టీరియా సీడ్ కోసం జస్ట్ కొంచెం కొంచెం పెరిగేస్తున్నా నేను. ఇది మినిమం, ఈ కొంచెం పెరుగు చాలు. లేదు మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా కూడా వేసుకోండి, ఎక్స్ట్రా కూడా వేసుకోండి. మినిమం అయితే ఒక స్పూన్ వేసుకుంటే గుడ్ బ్యాక్టీరియా వస్తుంది. కొంతమందికి ఏంటంటే మనకి ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్, పెరుగు పాలు పడనోళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు మనకి ప్రోబయోటిక్స్ ఉంటాయి. ప్రోబయోటిక్స్ క్యాప్సూల్స్ ఒకటి మింగేసి తర్వాత ఈ మజ్జిగ తాగేసినా సరిపోతుంది. ఓకే, ముందైతే దీంట్లో పెరిగేసుకున్నాం. ప్రోబయోటిక్స్ టాబ్లెట్ మీకు తర్వాత చూపిస్తాను. దీంట్లో మనం ఒక గ్లాసుడు వాటర్ పోసాం. ఒక గ్లాసుడు వాటర్ పోసేసి ఓకే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి దాన్ని తిప్పండి. ఓకే, కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోండి. మీకు బాగా థిక్గా అనిపిస్తే వాటర్ ఎక్కువ పోసుకోండి, లేదు అనుకుంటే తక్కువ పోసుకోండి.